Welcome to Siti Daily News. Luxettipet B J P పట్టణ కార్యవర్గ సమావేశం సోమవారం పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల అమలుకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా బీజేపీ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రజనీష్ జైన్ మాట్లాడుతూ, లక్షెట్టిపేట పట్టణంలో ఉన్న సమస్యలపై పోరాటం చేయాలని, అదేవిధంగా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిచేందుకు ఇప్పటి నుండే సన్నద్ధం కావాలని, ప్రజల్లోకి వెళ్లి స్థానిక సమస్యలపై పోరాటం చేయాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రజనీష్ జైన్, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి, పట్టణ ఇన్ఛార్జ్ నరేష్ చంద్ జైన్, మోటపల్కుల తిరుపతి, సీనియర్ నాయకులు గుండ ప్రభాకర్, రమేష్ చంద్ జైన్, రమే ఉపాధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్, బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరియు పట్టణ ఇన్ఛార్జీలు నరేష్ జైన్ గారికి, మోటపల్కుల తిరుపతి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి గారికి, జిల్లా కోశాధికారి గుండా ప్రభాకర్ గారికి, సీనియర్ నాయకులు రమేష్ జైన్ గారికి మరియు బూత్ అధ్యక్షులకు, మండల కమిటీలకు, శక్తి.